తీయండి మేడం.
మీరు ముందు రండి.
మేడం దీంట్లో తీస్తారా?
మేడం అందరు రావాలండి, మేడం గారు.
బ్యాచ్లు బ్యాచ్లు కుదిరి పట్టరు సార్.
కూర్చుంటారా?
సార్ అందరూ ఒకసారి వస్తే సార్ కనపడరు.
వేయండి సార్, చేయండి సార్, సన్మానం చేయండి, సన్మానం చేయండి సార్.
బయట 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 బయట.
కూర్చోండి. అబ్బా బయట ఏమన్నా బయట.
All right.
పాప అందరికి కవర్ చేయాలి, ఎటు కవర్ చేస్తారు?
Okay sir,
అందరి ముఖం ఇంతనే కనపడాలి. రండి సార్. రండి మక్సూద్ గారు. ఓకే మక్సూద్ భాయ్, మరి సాదిక్ భాయ్, సీను, ఆలస్యం గారు.
వెంకటేశ్వర సార్ రండి, ముందు రండి.
సార్ వెంకటేశ్వర గారు, ఒక నిమిషం ఒక నిమిషం, వెంకటేశ్వర సార్ వస్తున్నారు. ఆయన
okay okay sir. Sir ఒకసారి ఇటు చూడండి. ఓకే.
ఏమో మెరిట్
Thank you sir. మా యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించినటువంటి వెంకటేశ్వర ఆలస్యం వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే కోఆర్డినేటర్ గారికి, సంస్థాపకులందరికీ కూడా నమస్కారం.
ధన్యవాదాలు సార్.
ఇంకేమైనా మాట్లాడే వాళ్ళు మాట్లాడండి కొంచెం సార్ గురించి. వీరబాబు గారు మైక్ లేదు సార్,
మైక్ ఉంటే ఇవ్వండి, మైక్ ఇవ్వండి.
లేదు సార్, మౌత్ లేదు, మౌత్ లేదు, మౌత్ కనపడలే.
సార్ మాట్లాడండి.
మాయమైంది. ఫస్ట్ తీసుకురా బాబు, తీసుకురా కొద్దిగా. చిన్న మామూలు మాట్లాడితే వినిపిస్తుంది. సార్ ఒక చిన్న అనౌన్స్మెంట్. జస్ట్ ఆలస్యం మా మిత్రుడే, కలిసి పనిచేసాం. తొంభై ఏడు ఆ ప్రాంతంలో మేము అందరం కలిసి పనిచేసాం. ఆలస్యం తొంభై ఎనిమిదిలో మేము రెగ్యులర్ కలిసేవాళ్ళం. తనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే సార్ చిన్న కోర్సుకు సంబంధించి మీరు ఎక్విడెన్స్ మీద సంతకం పెట్టాలి. మీ టీఏ బిల్స్ రావాలంటే ఎక్విడెన్స్ మీద ఒక సంతకం పెట్టాలి. ఆ పేపర్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు దయచేసి సంతకం పెట్టండి. అదేవిధంగా అటెండెన్స్ షీట్ కూడా మళ్ళీ పంపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అటెండెన్స్ సర్టిఫికేట్స్ సంబంధించి మొత్తం అందరి లిస్టు మీద DO గారు సంతకం పెట్టి ఒకటి మీకు వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తాం, అది మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ఈ మూడింటి మీద మేము క్లారిటీ ఇస్తున్నాము. అదేవిధంగా మీరు కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ నెక్స్ట్ మనం బెస్ట్ పార్టిసిపెంట్స్కి సన్మానం ఉంటుంది. అందులో కూడా కాస్త ఫైవ్ వరకు ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా సక్సెస్ చేయండి. ఫైవ్ ఓ క్లాక్ వరకు, ఫైవ్ తర్వాత ఏమి ఉంచాం, ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తాం. Thank you sir.
అక్కడ ఏ స్కూలు?
తెలీదా?
నాగేశ్వరరావు సార్ ఇటు చూడండి.
ఓకే.
రైట్.
Sir retirement semi retirement.
ఇంకా ఉన్నాయా ఛాయాచిత్రాలు?
అలా తీసుకున్నారు ఫోటో.
సార్, నేను సర్వీస్లోకి వచ్చింది రెండు వేల రెండు, రెండు వేల ఐదు నుంచి రీసోర్స్ పర్సన్గా వెళ్ళడం మొదలుపెట్టాను. మొదటిసారి నేను రెండు వేల రెండులో వెళ్ళినప్పుడు నా తోడుగా ఆర్పీస్గా ఎవరున్నారు అంటే అప్పుడు సీనియర్స్ సుధాకర్ సార్ మరియు రజనీ మేడం ఉండే. తర్వాత మా టీంలో జాయిన్ అయినటువంటి ఆలస్యం సారు ఈ రోజు వరకు నాకు తోడు నీడగా ఉన్నారు. నేను సర్వీస్లో వచ్చిన తర్వాత నుంచి ప్రతి అణువు అణువులో కూడా నాకు పెద్దన్నలాగా ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చాలా మనందరికీ తెలిసిందే, సహృదయులు, ఏ కోశాన కూడా అహంభావం కానివ్వండి, ఎక్కడా గర్వం కానివ్వండి, ఏది తన ఛాయలు కూడా రానివ్వకుండా ఎంతో హుందాగా నడుచుకున్నటువంటి, మరి అరవై ఒక్కళ్ళకి సంవత్సరాలకి రిటైర్మెంట్ పెట్టారు కాబట్టి ఇప్పుడు రిటైర్మెంట్ కానీ నాకంటే ఇంకా చలాకి ఈ మనిషి.
ఇంకో నాలుగు మూడేళ్ళు పెద్దాం
అందుకని నేను నా జీవితం అంతా సార్ని ఒక పెద్దన్నలాగా ఎప్పటికీ గుర్తుపెట్టుకున్నానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్. సేమ్ సేమ్ అటు ఇటుగా నా అయ్యే డైలాగ్స్ ఆయనే చెప్పాలి. నిజంగా సార్ అందరికి పెద్దన్న. ఆయన పేరు ఆలస్యం ఎందుకు పెట్టారు కానీ ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాడు ఎప్పుడు ఆయన. కానీ ఆయన ఇంటి పేరు మాత్రమే, కానీ వెరీ నైస్ పర్సన్. నేను ఫస్ట్ అండ్ ఫస్ట్ రెండు వేలలో ఇది ఒక పార్టిసిపెంట్గా వచ్చి మీలా నేను కూర్చున్నప్పుడు సార్ మాకు ఆర్పీగా వచ్చారు. ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క కోఆర్డినేషన్ చూసిన తర్వాత నేను కూడా ఆ రకంగా అవ్వాలని చెప్పి ఆయన ఇన్స్పిరేషన్, ఆయన కోఆర్డినేషన్, ఆయన హెల్ప్తోనే నేను కూడా ఈ ఆర్పీగా రావడం జరిగింది. నేను రావడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఇట్లాంటి సారు మరి మక్సూద్ భాయ్ వీళ్ళ యొక్క ప్రోత్సాహం, వీళ్ళ యొక్క ప్రేరణతో నేను రావడం జరిగింది. సరే, మేము బయట కూడా కలుస్తూ ఉంటాం సార్తో. ఎక్కడ ఏం ఏదున్నా కానీ సార్ని సంప్రదించకుండా మేము చేయం. పేపర్స్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు అయినా కావచ్చు. అలాగే సార్ ఏదో రకంగా ఇన్వాల్వ్ ఎందుకు చేస్తామంటే సారు ఎన్నో ఎంతో లాంగ్ టైం నుంచి ఉన్నారు. అసలు సిక్స్త్ క్లాస్ పేపర్ అంటే ఆలస్యం గారు, ఆలస్యం గారు అంటే సిక్స్త్ క్లాస్ పేపర్, ఎఫ్ఏ ఏమైనా సరే సార్. అట్లా ఆ రకంగా సబ్జెక్ట్లో మమేకమై మా అందరిలో మిత్రుల్లో మరి చిన్నవాళ్ళ చిన్నవాడు, పెద్దవాళ్ళు పెద్దవాడుగా ఉంటూ మరి ఎంతోమందికి స్ఫూర్తినిచ్చి ఒక సఫల్ శిక్షక్, నిజంగా ఆయన సఫల్ శిక్షక్. ఎందుకంటే ఆయన పిల్లల్లోనే ఉంటారు, ఎన్నో పోస్టింగ్స్ మీరు కూడా చూసి ఉంటారు, వీడియోలు చూసి ఉంటారు. మరి ఆయన గారు తన యొక్క ఉపాధ్యాయ జీవితాన్ని సక మరి సఫలీకృతంగా విజయవంతంగా నిర్వహించారు. త్వరగా ఆయన త్వరలో మరి సేవా విరమణ చేయబోతున్నారు. కానీ నన్ను ఒక సక్సెస్ఫుల్ టీచర్ అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారని చెప్తూ సారి భావి జీవితం అనేది అంటే ఇప్పుడే కాలేదు, కానీ ఇక రాబోయే జీవితం ఇంకా ఇలానే సంతోషంగా ఉండాలని చెప్పి మనస వాచ కర్మణ కోరుకునే మీ తమ్ముడు రవి. ఇది పనిచేస్తలేదు, అలవాటైంది.
నేను రెండు మాటలు
అది పట్టుకోకపోతే వచ్చేటట్టు.
నేను ఆర్పీగా పోయినా కదా.
మాజీ ఆర్పీ, మాజీ ఆర్పీ.
మీ దగ్గర భలే పనిచేస్తుంది.
My dear brothers and sisters, అందరికీ శుభ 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 సాయంత్రం. ఆలస్యం వెంకటేశ్వర్లు గారు సేమ్ మన మసూద్ గారు లాగానే నేను కూడా మసూద్ గారు ఇంచుమించు ఒక నెలల తేడాతోటి ఉద్యోగంలోకి వచ్చాం. అప్పటి నుంచి ఆలస్యం గారితో పరిచయము. దాదాపుగా ప్రతిసారి స్పాట్లో కానీ ట్రైనింగ్లో ఖచ్చితంగా నేను ఆలస్యం గారితోనే ఉంటాను. ఆలస్యం గారు, భారతీ మేడం, రజనీ మేడంతోని వీళ్ళతో నాకు బాగా అటాచ్మెంట్ ఎక్కువ. అట్లా అనేక సందర్భాల్లో ఏమైనా డౌట్స్ వచ్చినా సరే ఆలస్యం గారితోనే అడిగి తీసుకునేవాడిని. వారు ఇప్పటికీ కూడా యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటారు. దాదాపు మనం కొంచెం ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత కొంచెం యాక్టివిటీస్ ఇవన్నీ తగ్గించేసి మనం మాటలు ఎక్కువ చెప్తూ ఉంటాం. కానీ స్టిల్ ఈ రోజుకి కూడా పిల్లలతోటి రెగ్యులర్గా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఏ మాత్రం కూడా అలసట లేకుండా నిత్యం నిత్యం నేర్చుకుంటూనే ఉంటారు, నిత్యం కూడా బోధిస్తూనే ఉంటారు. మంచి టీచర్, మనందరికీ కూడా ఆదర్శనీయమైన వ్యక్తి, అట్లాగే ఆదరణీయమైన వ్యక్తి. అట్లాంటి వెంకటేశ్వర్లు గారు సరే ఈరోజు ఆగస్టులో రిటైర్ కాబోతున్నారు. అయినా సరే వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క స్నేహభావం అనేది ఎల్లప్పుడూ కూడా మా హృదయాల్లో పదిలంగా ఉంటుంది. వారు ఆ తర్వాత కూడా మాకు వచ్చేటువంటి ఏమైనా సందేహాలు ఉంటే తీర్చాలని చెప్పి కోరుకుంటూ, వారు సంతోషంగా ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Senior most.
మిత్రుడు ఆలస్యం ఇద్దరం కలిసి కూడా యాక్చువల్గా మేము ఇద్దరం క్లాస్మేట్స్, ఇంటర్మీడియట్ క్లాస్మేట్స్.
జర దేరు జర దేరు
మేము నేను చదివింది బైపీసీ, తర్వాత వృత్తిలోకి మాత్రం రావడం జరిగింది. సార్ ఎస్జీటీ హెచ్జిటి, తర్వాత మేము స్కూల్ అసిస్టెంట్గా రెండు వేల రెండు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి మా కొద్దిగా పట్టుదల, ఎందుకంటే హిందీలో అంత మాకు పండితులం కాదు కాబట్టి అప్పటి నుంచి మేము ఆర్పీలోకి వెళ్తూ రకరకాల శిక్షణ తీసుకొని ఒకరినొకరు సహాయ తీసుకుంటూ ఆ పీసీఏ మోడల్లో అందరికీ చెప్పుకుంటూ మా యొక్క వృత్తిలో న్యాయం చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా పేరుకు మాత్రం ఆలస్యం, ప్రతి విషయంలో ముందుంటాడు మనకు మనోడు. కానీ సహనశీలి, చాలా ఓర్పు. అందరం కూడా ఇక్కడ ఈ మొదటి ట్రైనింగ్లో ఈ మక్సూద్ సార్ కానీ ఇస్మాయిల్ సార్ కూడా ఉన్నారు, ఇంకోటి మా ఫ్రెండ్ కజిన్. అదేవిధంగా మన ఈ గడపాటి శ్రీనివాసరావు, నయీం, చాలామంది మొదటి నుంచి ఉన్నాం మేము. మా అందరం కూడా దాదాపుగా కలిసిమెలిసి చాలాసార్లు హైదరాబాద్ వెళ్ళి ట్రైనింగ్లో రకరకాల విషయాలు తెలుసుకొని ఇది బహుశా మాకు ఒక చివరి మజిలీ. మరి ఇప్పుడు జూన్ నెలేనా, జూలై, ఆగస్ట్,
ఆగస్ట్ తగ్గించొద్దు.
అచ్చా ఆగస్ట్ మంత్లో ఇంకా రాబోయేది మొత్తం కూడా డిజిటల్ విద్య, మరి దానికి తగ్గట్టు కూడా మీరు కూడా ఇంకా తయారు కావాలని చెప్పేసి, అదేవిధంగా మరి మీ యొక్క పదవీ విరమణ ఇంకా కాలేదు, కానీ ముందు ముందు జీవితం చాలా హ్యాపీగా జరగాలని, మరి ఇంకేమన్నా మన ఉపాధ్యాయ వర్గానికి ఏదైనా అనుమానాలు ఉన్నా కానీ డౌట్స్ క్లియర్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి అభినందనలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను సార్ వాళ్ళ మండలంలోనే చేస్తున్నాను. రెండు వేల పదహారు పదిహేడులో సార్ మండలికి వెళ్ళటం జరిగింది. సో టెన్త్ క్లాస్కి సార్ ఎఫ్ఏ వెరిఫికేషన్కి వచ్చారు. అప్పుడు చూశారు, ఈ వెరిఫికేషన్ కాదమ్మా, ఇది మార్చాలి అని, ఈ ఎఫ్ఏ కాదు దీన్ని మార్చండి అని చెప్పారు. ఇప్పటి వరకు నేను సార్ బుక్సే తెచ్చుకున్నాను. ఇంకా సార్ నాకు క్రాస్ రోడ్కి వచ్చి ఆ బుక్స్ ఇచ్చి ఎవ్రీ క్లాస్, ప్రతి క్లాస్ ఎఫ్ఏ నోట్స్లు, ఎగ్జామ్ పేపర్స్ కూడా ఇప్పుడు సార్నే ఫాలో అవుతాను. సార్ ఫార్వర్డ్ చేస్తారు, నేను దాన్ని రాపిస్తూ ఉంటాను. ప్రతి పనిలో సార్ చాలా హెల్ప్గా ఉన్నారు. ఏ డౌట్ వచ్చినా, చిన్న డౌట్ వచ్చినా సార్కి కాల్ చేస్తూ ఉంటాం.
वीडियो फोटो फोटो निकालते हैं वीडियो मैं बात कर जब निकाला मैं करे जब निकाला जरा।
ఇంకొకటి, సార్కు ఉన్నటువంటి ఓపిక, సహనం గురించి నేను అబ్జర్వ్ చేసింది, సార్ వాళ్ళ అమ్మగారి యొక్క చివరి దినాలలో తనే స్వయంగా సేవలు అందించి చాలా సేవలు చేశారని నేను చూసా. అది దానికి సార్కి మనం అందరం కూడా గొప్ప విషయంగా అనుకోవచ్చు. అది కూడా మనందరికీ ఆదర్శమే. ఓకే సార్, మీ శేష జీవితం చాలా ఆనందంగా ఇలాగే గడవాలని కోరుకుంటున్నాను.
మీ మీ మీ
సార్.
లెమ్మల
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు సారు గురించి చెప్పాలంటే దాదాపుగా చెప్పాల్సిన విషయాలు అన్నీ చెప్పారు. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా సర్వీస్లో ఓపిక. నిజంగా నిన్న ఇట్లా హోంవర్క్ అని వికాస్ కార్యాన్ని ఇస్తే సారు ఎమ్మటే ఇంటికి పోగానే తయారు చేసి గ్రూప్లో పెట్టారు. అది ఫాలో అయితే మనం నిజంగా బెస్ట్ టీచర్ అవుతాం. ఆ కమిట్మెంట్ నిజంగా సార్కున్న కమిట్మెంట్ కానీ దాంట్లో మనం ఫిఫ్టీ పర్సెంట్ పాటించినా కూడా మనం సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్ టీచర్ అనిపించుకుంటాం. సార్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒకటే, క్రమశిక్షణ, కరెక్ట్ టయానికి రావటం, ఏ ఏ పని ఎప్పుడు చేయాలో లేటు కాకుండా చేయటం, దాన్ని పర్ఫెక్ట్గా చేయటం, ఓపిక, సహనం, ఇవన్నీ కూడా సార్ నుంచి నేర్చుకోవాలి. నేను కూడా చాలా సందర్భాల్లో డౌట్లు వచ్చినప్పుడు సార్ని చెప్తే ఇట్లా కాదు శ్రీనివాస్, ఇట్లా చేయాలని కూడా చెప్తారు. ఏదైనా క్వశ్చన్ పేపర్ తయారు చేసినప్పుడు ఈ క్వశ్చన్ ఇట్లా కాదనుకుంటుంది కదా, ఇట్లా ఇస్తే బాగుంటుంది కదా అని సార్ మాకు సలహాలు ఇచ్చేవారు. ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే సార్కి కోపం రాగా నేను ఎప్పుడు చూడలే. దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తాను సార్ని. సార్ కోపము అసలు ఎప్పుడన్నా వచ్చిద్దేమో, నాకైతే వస్తుంది అప్పుడప్పుడు కోపం, కానీ సార్కి కోపం రావటం మాత్రం ఎప్పుడు చూడలేదు. కాబట్టి సార్లో ఈ కోపం లేని గుణం, ఈ సహనం, ఓపికని మనం అంతా అలవర్చుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా సార్కి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్కి ధన్యవాదాలు.
ఆలస్యం సార్ గురించి చాలా విషయాలు వచ్చినాయి. ఆ, హిందీ ఆర్పీగా ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు నాకు. సార్ని యాజ్ ఏ ట్రైనీగానే చూసిన సందర్భాలు, కానీ చాలా నేర్పు, ఓర్పు, ఓపిక సార్ సొంతం. హిందీ జిల్లాలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు ఎక్స్పర్ట్స్లో సార్ ఒకరు. కాబట్టి సార్ రిటైర్ కాబోతున్న సందర్భం మరి ఆ, నిజానికి జిల్లాకు ఒక లోపమే హిందీ హిందీ ప్రపంచానికి. కాబట్టి ఆ ప్రభా ఆ లోపాన్ని మరో మరొకరు పూరుస్తారు అని అనుకుంటున్నాను. సరే, సార్ శేష భవిష్యత్తు ఆ, మంచిగా ఉండాలని, అన్ని విధాల సార్కి మంచి భవిష్యత్తు కలగాలని దైవాన్ని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. ఆలస్యం సార్ గురించి చెప్పాలంటే నేను ఆ సార్ గురించి నాకు తక్కువ పరిచయం ఉన్నప్పటికీ కూడా ఆ సార్ గురించి నేను ఎక్కువగా తెలుసుకున్నాను. అదేంటంటే సార్లో సహనశీలత అనేది ఎక్కువ ఉంది. అంటే తన యొక్క మనసులో దస్తగిరి భాయ్, అంటే సార్ యొక్క మనస్సులో అసలు ఎలాంటి విషయాల్ని అసలు దాచుకోడు, నిర్భయంగా అసలు వెంటనే చెప్పేస్తారనమాట. అలాంటి సహనశీలత గల వ్యక్తి శ్రీ ఆలస్యం వెంకటేశ్వర్లు గారు. అయితే ఆ హిందీలో సార్ గురించి ఒక చిన్న ఒక ఒక షాయరీ చెప్తున్నాను. ఆలస్యం వెంకటేశ్వర సార్, ఆలస్యం సార్ ఆలసి नहीं है हिंदी में। वे हिंदी के प्रति छात्रों को लालच लालच की दृष्टि से देखते हैं। అత్యాశ అంటే హిందీ పట్ల అత్యాశ, హిందీ హిందీ విషయం పట్ల సాధించాలి అనే యొక్క అత్యాశ అనేది సార్లో నాకు కనిపించింది. చాలా ఆ యొక్క సార్ చాలా మంచిగా విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం చాలా మంచిగా చక్కగా కృషి చేయడం జరిగింది. ఇందుకోసం నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. Okay, thank you.
Sir ఇంకెవరైనా మాట్లాడతారండి? సార్ ఇంకెవరైనా వేరే?
అందరికీ నమస్కారం అండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్, నాకు ఇప్పటివరకు తెలియదు. మా వాళ్ళందరూ గోప్యంగా ఉంచారు. నా పక్కన ఉంటూనే నన్ను చాలా ద్రోహం చేశారు, మోసం చేశారు. నాకు ఏం చెప్పలే అసలు ఇంతవరకు. ఎవరైనా చూశారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి ఇంతమంది సమక్షంలో, అది మన కుటుంబం, మన హిందీ కుటుంబం సమక్షంలో, మన వాళ్ళ ప్రేమ ఆప్యాయతల మధ్య మా మన వాళ్ళందరూ కలిసి నాకు ఇలా సన్మానం చేయటం అనేది, ఇక నాకు ఆ చివరి సన్మానం చేయకపోయినా నాకు అక్కడ అంత హ్యాపీగా ఉంది నేను. ఎందుకంటే మన కుటుంబం, మన వాళ్ళ మధ్యలో ఇంతమంది హిందీ ఏ, ప్రేమికుల మధ్యలో జరగడం చాలా సంతోషం అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక సబ్జెక్ట్ గురించి అంటే బాగా ఏమి నా అంత పండితుడైతే కాదండి, ఉన్న సబ్జెక్ట్ని పిల్లలకి ఎలా చేర్చాలో నాకు తెలుసండి. నేను బాగా గొప్ప పండితుడైతే కాదండి, పిల్లలకి ఎలా చేర్చాలో అంతవరకు నేర్చుకున్నాను. అదే నేను పిల్లలకి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను ట్వంటీ టూ థౌజండ్ టూలో జాయిన్ అయ్యానండి. ఈ ఇరవై మూడు సంవత్సరాల కాలంలో ఒక్క పిల్లవాడు కూడా నా హిందీలో అయితే ఫెయిల్ కాలేదండి. దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఏ వన్ ఐదు నుంచి ఆరు మధ్యలో ఏ వన్ వస్తూ ఉంటాయి. నైంటీ మొన్న కూడా నైంటీ ఫైవ్ హైయెస్ట్ వచ్చింది నాకు. నైంటీ దాటి ఐదుగురికి వచ్చాయండి. ముప్పై నాలుగు మందిలో మొత్తం A A one A two B one వరకే వచ్చింది. మిగతా మిగతా గ్రేడ్లు నా సబ్జెక్టులు లేవండి. నాకు మొదటి నుంచి కూడా పిల్లలంటే ఇష్టం, భాష అంటే ఇష్టం. సెకండ్ లాంగ్వేజ్ హిందీలో, తెలుగులో ఇంటర్మీడియట్లో సెకండ్ లాంగ్వేజ్ హిందీ తీసుకున్నాను. బీఈడీలో మెథడాలజీతో హిందీ చేశాను నేను.
తర్వాత మద్యం విషయాలు చేశాను. అందుకే నేను హిందీ పోస్టులో రావడానికి అవకాశం కలిగింది. నేను ముందు వచ్చే ముందు కూడా చెప్పగలనా చెప్పలేనా, అసలు ఎప్పుడో మర్చిపోయా కదా అని చెప్పేసి ఒక నైట్ మొత్తం కూర్చొని పుస్తకాలు చూసి చెప్పగలన నమ్మకం వచ్చాకనే, ఎందుకంటే పిల్లలకు అన్యాయం చేయకూడదు, రాకపోతే నేర్చుకొని చెప్పాలి మనం. అడగటంలో చిన్నపిల్లవాడి దగ్గర కూడా నేర్చుకోవచ్చు మనం, ఎవరినైనా అడగవచ్చు మనం, చిన్నపిల్లగాడి దగ్గర నేర్చుకుని మనం చెప్పవచ్చు. కాబట్టి ఆ విధంగా నేను హిందీకి సాధ్యమైనంత మేరకు భాష అంటే ఇష్టం కాబట్టి పిల్లలకు అన్యాయం జరగకుండా నేను నా వంతు కర్తవ్యాన్ని నేను తండ్రి ముఖ్యంగా మళ్ళీ ఒకసారి మన అందరి మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much sir. Thank you.
Sir Veerababu గారు, మీరు మాకు కూడా చెప్పుంటే మిగతా మండలాలు కూడా మేము కూడా చేసేవాళ్ళమే కదా.